ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
రానున్నటువంటి సుమారు రెండు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరగబోయేటువంటి సంగ్రామానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు. ఈ రాష్ట్రంలో త్వరలో పెత్తందారులకు పేదలకు మధ్య మహా సంగ్రామం జరగబోతూ ఉంది. పేదల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి వారి తరపున పోరాటం చేస్తూ ఉంటే, రానున్న ఎన్నికల్లో చేయబోతూ ఉంటే, పెత్తందారుల తరపున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిలబడి ఈ రాష్ట్రంలో పేదలకు అన్యాయం చేస్తూ పేదల పక్షపాతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిపై అనేకమైనటువంటి కుట్రలు చేస్తూ, అసత్య ప్రచారాలు చేస్తూ, అడ్డదారిన అడ్డగోలుగా అధికారంలోకి రావాలని చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారికి మేము సైతం అండగా ఉన్నాము, మేము సిద్ధంగా ఉన్నాము అని నిరూపించడానికి రానున్నటువంటి ఈ రేపు మధ్యాహ్నం రెండు గంటలకు జరగబోయేటువంటి సభలో ఉభయ గోదావరి జిల్లాతో పాటు జిల్లాలతో పాటు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సైనికులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని, లక్షలాదిగా ఈ కార్యక్రమానికి తరలి రావటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఎప్పుడు అండగా ఉంటామో, అవసరమైతే ఎన్ని త్యాగాలకైనా వెనుకాడము అని నిరూపించడానికి రేపు లక్షలాదిగా ఈ కార్యక్రమానికి తరలి రావటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఇందాక పెద్దలు మిథున్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ ప్రాంగణానికి సంబంధించి దాదాపుగా నూట యాభై ఎకరాల్లో లక్షలాదిగా తరలి రాబోయేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అక్కడ పార్కింగ్ సౌకర్యాలు కానీ, సభ ముందే పార్కింగ్ వారు వచ్చినటువంటి తరలి వచ్చేటువంటి కార్యకర్తలు అందరూ కూడా దూర ప్రాంతాల నుంచి నడిచి వచ్చేటువంటి అవసరం లేకుండా సభ ముందే వారు బస్సులను ఇక్కడ దింపి, బస్సుల్లో వచ్చేటువంటి కార్యకర్తలను ఇక్కడే దింపి మళ్ళీ తీసుకువెళ్లే విధంగా కూడా ఎక్కడ కార్యకర్తలకు అసౌకర్యం లేకుండా నూట యాభై ఎకరాల్లో పార్కింగ్ సంబంధించినటువంటి ఆ పార్కింగ్ ఏర్పాట్లు చేయటం జరిగింది. అదేవిధంగా నూ దాదాపుగా నూట పది ఎకరాలకు పైగా ఇక్కడ సభా ప్రాంగణాన్ని కూడా వచ్చే కార్యకర్తలు ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా మరి చేయటం జరిగింది. ఈ కార్యక్రమం ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాలంటే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారు వారేదో ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏదో వారికి ఒక అడ్డాగా పవన్ కళ్యాణ్ గారు తదితరులు భావిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి కులాన్ని ఆధారంగా చేసుకుని కుల రాజకీయాలు చేస్తూ ఇక్కడ కుల విద్వేషాలను రెచ్చగొడుతూ ఇక్కడ రాజకీయంగా లబ్ధి పొందాలన్న ఏదైతే ఆలోచనతో వారిద్దరూ కూడా ఉన్నారో దానికి ఉదాహరణగా ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఆ బస్సు యాత్రకు కూడా ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాల్లోనే వారు తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఎంత కించపరుస్తూ అసభ్య పదజాలంతో మాట్లాడారో మనమందరం కూడా చూసాం. ఆ విధంగా ఈ రెండు జిల్లాల్లో అత్యధికంగా ఉన్నటువంటి కాపు కులస్తులందరినీ కూడా రెచ్చగొట్టి ఆ విధంగా కులపరంగా రాజకీయ విద్వేషాలను రగిల్చి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, ఆయనకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి వీరిద్దరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రజలందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారన్న విషయం రేపు జరగబోయేటువంటి ఈ బహిరంగ సభ ద్వారా బహిర్గమ బహిర్గతం అవబోతూ ఉంది. దీనికి లక్షలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తరలి రాబోతా ఉన్నారు. జగనన్నకు తోడుగా మేమందరం కూడా ఆ పోరాటంలో భాగస్వాములు కావటానికి మేమందరూ సిద్ధంగా ఉన్నామని రేపు జరగబోయేటువంటి సభ ద్వారా వారందరూ కూడా మరి తెలియచెప్పబోతా ఉన్నారు.
మధ్యాహ్నం రెండున్నర గంటలకు జరగబోయే సిద్ధం సభకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాబోతారు. అదేవిధంగా హాజరై కాడర్ అందరికి కూడా రేపు వచ్చే ఎలక్షన్లకు ఏ విధంగా సిద్ధమవ్వాలి, అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ విధంగా గెలవాలో సందేశం ఇస్తారు.
ఈ సభకు దాదాపు నూట యాభై ఎకరాల్లో ఈరోజు ఈ సభా వేదిక, అదేవిధంగా సభా ప్రాంగణం అంతా కూడా ఈరోజు నూట యాభై యాభై ఎకరాల్లో సిద్ధం చేయడం జరిగింది. పార్కింగ్ కూడా దాదాపు నూట యాభై ఎకరాల్లో పార్కింగ్ కూడా చుట్టుపక్కల అన్ని పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారీగా లక్షలాది మంది రేపు తరలి వస్తారు. కాడర్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉత్తరాంధ్రలో సభ విజయవంతమైంది. అదేవిధంగా రేపు ఇక్కడ జరగబోయే సభ కూడా కార్యకర్తలు అందరూ కూడా తరలి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ సభ రాష్ట్రంలోనే అతి పెద్ద మీటింగ్లో ఒకటిగా ఎప్పుడు కూడా గుర్తుండిపోతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముఖ్యమంత్రి గారు ఏ సందేశం ఇస్తారో అందరూ కూడా వినేదానికి అందరూ కూడా కాడర్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలు, అదేవిధంగా కృష్ణా జిల్లా కాడర్ అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ సభను విజయవంతం చేసేదానికి పూర్తిగా కృషి చేస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారి సందే సందేశంతో ఖచ్చితంగా కాడర్ అందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఈ మూడు ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాలో కూడా అత్యధిక సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. Thank you.
మధ్యాహ్నం జరగబోతున్న సిద్ధం సభకి సర్వం సిద్ధమైంది. ఈ సిద్ధం సభకి కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున రావడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ముందు ఉత్తరాంధ్రలో జరిగిన సభ చూసిన తర్వాత మన సెంట్రల్ ఆంధ్రాలోకి, ఇక్కడ మన సెంటర్ కాబట్టి ఇది ఇంకా మరింత ఉత్సాహంగా పెద్ద ఎత్తున జరగబోతుంది అన్నదానికి మాకు కార్యకర్తల నుంచి ఉన్న ఒత్తిడి, మేము ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేయడానికి మాకు ఇచ్చిన బస్సులు సరిపోవట్లేదని ప్రతి గ్రామం నుంచి కూడా అందరూ ప్రెషర్ పెడుతున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే ఆల్రెడీ కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంతో ఆయన చెప్పిన తర్వాత మరింత ఉత్తేజితంగా మరి ఎందుకంటే రాబోయే రెండున్నర రెండున్నర నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఆయన ఇచ్చిన ఆ బూస్టప్ కార్యకర్తలు మరింత ఉత్సాహంగా పనిచేసి మరి పార్టీని గెలిపించడానికి అన్ని రకాలుగా అవకాశం ఉంది. సార్, ముఖ్యంగా ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటానికి ఎలా ఎదుర్కోవాలని మరి ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులు కానీ దానికి సపోర్ట్ చేస్తున్న పచ్చ మీడియా కానీ, వీళ్ళందరూ కూడా రకరకాల వ్యూహాలు తయారు చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది ఒకటే వ్యూహం, ప్రజలతోటి ప్రజలకి ఐదు సంవత్సరాల్లో అందించిన పరిపాలన, ఆ పరిపాలనను చూసి ఒకే మాట ఆయన వారి పరిపాలన చూసి ఒకటేమని అడుగుతా ఉన్నారు. మరి ఆ దానికి ప్రతిపక్షాలు సిద్ధమా? మేము ఐదు సంవత్సరాలు పరిపాలించాం రాష్ట్రాన్ని. ఐదు సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా పరిపాలన చూసి ఓటేయండి అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? నా మాటగా చంద్రబాబు నాయుడు ఓటేశారు, మీరు ఓటేసినందుకు చంద్రబాబు నాయుడు పరిపాలన చూసి ఓటేయండి అని అడిగే దమ్ము ధైర్యం దానికి సిద్ధమా పవన్ కళ్యాణ్ గారు? మీరు అది తేల్చాలి. అంతేగాని ఏదో కుట్రలు పన్నుతున్నాం, ఏ కుట్రలు చేస్తున్నాం, మాకు ఉన్నాయి లేని రాసే మీడియా ఉంది, దానివల్ల మేమేదో చేసేస్తాం, మేము బురద చల్లుతామంటే దాని ప్రజలు ఎవరు చూస్తూ ఊరుకునేలాగా లేరు. దేనికైనా సరే జ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రజలకి అన్ని రకాలుగా కూడా నూటికి నూరు శాతం ఇచ్చిన హామీలు అమలు చేశారు. అమలు చేసిన తీరు చూసిన తర్వాతే ఆయన ఇంత ఉత్సాహభరితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇటువంటి పెద్ద సభలు జరిపి మరి అందరిలోనూ కూడా ఉత్సాహం నింపాలని ఆయన సిద్ధమవుతున్నారు. దీనికి ఎదుర్కోవడానికి ప్రతిపక్షాలకు సంబంధించిన ఏ ఎజెండా లేదు. వాళ్ళ ఎజెండా ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నా ఐదేళ్ళ పరిపాలన చూసి మీరు నాకు ఓటేయండి అని ఆయన సిద్ధమవుతున్నారు. కానీ ప్ర ప్రతిపక్షాలు ఏం చెప్తాయి? ప్రతిపక్షాలు రోజుకొక స్టాండ్ మార్చుకుంటున్నాయి. మొన్నటి వరకు ఈ పథకాలు, సంక్షేమ పథకాలతోటి ప్రజలు సోమరిపోతులు చేసేస్తున్నారని ఒక స్లోగన్ ఇచ్చారు. రాష్ట్రం అప్పులు పాలైపోతుందని ఒకసారి స్లోగన్ ఇచ్చారు. ఇవాళ మళ్ళీ మేము ఆ పథకాలన్నీ అంతకు మించి పథకాలు అమలు చేస్తున్నాం అంటున్నారు. అంటే వాళ్ళు మాట్లాడేదానికి దేనికి కూడా వాళ్ళ దగ్గర సరైన సమాధానం లేదు, పొంతన లేని మాటలతో వెళ్తున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అభ్యర్థులందరికీ కూడా గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.